Abhiruchi.
Kanda Vadalu తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కంద పావు కిలో, బియ్యపిండి మూడు టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, జీలకర్ర అర టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఫస్ట్ కందని చిన్న ముక్కలుగా కట్ చేసి పసుపు వేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలండి.
బాయిల్ చేసుకొని స్మాష్ చేసేసారు.
దాన్ని స్మాష్ చేసి పెట్టుకోవాలి. అవును, దీన్ని ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాం.
ఓకే, ఈలోపు ఆయిల్ కూడా హీట్ చేసేసుకుందామే.
ఆయిల్, బియ్య పిండి అండి ఒక స్పూను, ఇది అదే కార్న్ఫ్లోర్ వేయాలండి.
కార్న్ఫ్లోర్. ఓకే,
కొంచెం హాఫ్ స్పూన్ పచ్చిమిర్చి అండి,
ఉల్లిపాయ ముక్కలు,
ఉల్లిపాయ ముక్కలండి, సాల్ట్ అండి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు.
నెక్స్ట్ కరివేపాకు. ఓకే,
అవసరం అనుకుంటే కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు, యాడ్ చేసుకో. ఆయిల్ హీట్ అయింది కదండి, మనం ఇలా చేసి వడలాగా చేసేసుకొని ఒక్కొక్కటి ఇలా వేసేసుకో.
ఇవి మనకు చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేస్తూ ఉండాలి ఉమ్మగారు.
అవునండి,
తీసేయచ్చా? ఇంకా
తీసేయచ్చండి, బ్రౌన్ కలర్.
తీసేసేయండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా?
అంతే అండి. అవునండి,
ఓ ఉమాగారు చాలా బాగా చేశారే కార్వింగ్. మామిడికాయ ఇది,
అవునండి, మామిడికాయ, ఇది ఉల్లికాయలు, క్యారెట్,
ఇదేమో ఉల్లికాడ. వావ్, ఉల్లి ఫ్లవర్ కూడా ఎంత బాగుందో, వెరీ నైస్.
ఫ్లవర్, ఇలా ఇవి కూడా ఉల్లి.
అది ఇంకో ఫ్లవరా? ఓకే ఓకే, చాలా బాగా చేశారు. కార్వింగ్స్ అన్నీ చక్కగా ఫాలో అయిపోతున్నట్టున్నారు.
అవునండి, రోజు చూస్తాం.
ఓకే, ఇదేం చట్నీ?
ఇది ఇది పల్లి చట్నీ.
పల్లి చట్నీ. ఓకే, సో మనకి వడలో పల్లి చట్నీ అయితే బాగుంటుందా?
అవునండి.
Okay, ready. చూసారు కదండి, వేడి వేడిగా Kanda Vadalu కొబ్బరి చట్నీతో రెడీగా ఉన్నాయి.
మీ Abhiruchi.